Hi, welcome to Cube TV. నేను మీ యాంకర్ ఫాతిమా. ఈరోజు మనతో పాటు ఉన్నారు రాజేశ్వరి గారు, కాస్మెటిక్ స్కిన్ స్పెషలిస్ట్ అనమాట. సో హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హలో అండి. యాహ్! ఫైన్ అండి.
మేడం, నాకు ఒక చిన్న డౌట్. చాలా మంది ఇప్పుడు skin whitening కోసం అని చెప్పి రకరకాల ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. సో దాని గురించి ఏమైనా మీరు చెప్పగలుగుతారా?
యాహ్! షూర్ అండి. సో, చాలామందంటే ఇప్పుడు ఎస్పెషల్లీ సమ్మర్ ఉంది. సమ్మర్ అనే కాకుండా మామూలుగా మనం బయటికెళ్ళినప్పుడు ట్యాన్ అనేది ఏర్పడుతూ ఉంటుంది. డస్ట్ వల్ల కూడా. సో, స్కిన్ అనేది చాలా బ్లాక్ అవుతుంది చాలా మందికి. సో, అది రెగ్యులర్‌గా చూస్తున్నాము. అంటే బయటికెళ్ళే ఎవరైనా సరే మేల్ అండ్ ఫీమేల్. బట్ అందులో ఎస్పెషల్లీ అందం కోసం ఆలోచించే వాళ్ళైతే మన లేడీస్ అనమాట. సో, వాళ్ళందరి కోసం కొత్తగా మార్కెట్‌లోకి ఒక ప్రొడక్ట్ వచ్చింది. సో, ఆ ప్రొడక్ట్ నేను మీకు చూపిస్తాను. సో, అది చాలా బాగా వర్క్ చేస్తుంది. సో, రివ్యూస్ కూడా చాలా బాగా వచ్చాయి. అంటే యూజ్ చేసిన కొంతమంది కూడా నేను ఎవరెవరికైతే సజెస్ట్ చేశానో, సో, వాళ్ళంతా కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. సో, Product వచ్చేసి హవి అనమాట.
Okay. Okay, wow, nice product.
So, see this. So, product వచ్చేసి హవి క్రీమ్ అండి. సో, ఇది వచ్చేసి night cream and also face wash కూడా ఉంటుంది.
Okay.
సో, ఈ రెండు మనం యూజ్ చేయాలి.
Okay.
So, వీటితో మనకి స్కిన్ గ్లోయింగ్ అనేది చాలా పర్ఫెక్ట్‌గా కనిపిస్తుందండి.
ఓకే, ఇది నైట్ అప్పుడే వాడాలా ఈ night cream?
yeah! ఇది వచ్చేసి ఓన్లీ night cream అనమాట. సో, ఇది నైట్‌లో అప్లై చేసి ఆఫ్టర్ that ఇది వచ్చేసి మనకు face wash early morning.
Okay.
So, ఇది Face wash చేసేసుకుంటే సరిపోతుంది.
Okay.
సో, దీని రిజల్ట్స్ అయితే చాలా బాగున్నాయి. ఆల్సో నా సర్కిల్‌లో అయితే చాలా మంది యూజ్ చేస్తున్నారు.
Okay.
So, చాలా పాజిటివ్ టాక్ అయితే ఉంది.
సో ఒకసారి తీసుకుంటాను ఇది.
యాహ్!
ఓకే, సో ఇది night cream అంటే ఇది పింకిల్స్ ఇలాంటివి ఏమైనా ఉంటే తగ్గిస్తుందా?
హ్మ్. యాహ్! వ్రింకిల్స్ కానీ మనకు బ్లాక్ హెడ్స్ అనేది ఏర్పడుతూ ఉంటాయి. అవి కూడా ఎవ్రీథింగ్ మీకు అందులో మొత్తం పోతుందన్నమాట. ఆల్సో ట్యాన్.
ఇది వాడతాం కదండి, ఎన్ని రోజులకి చేంజ్ అనేది తెలుస్తుంది డిఫరెన్స్?
హ్మ్. మనకి ఏదైనా వెంటనే రిజల్ట్స్ అనేదైతే ఉండదు. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్‌లో ఏది ఉండదు. బట్ ఇదొచ్చేసి మనకు ఒక అట్‌లీస్ట్ 10 to 15 days అనేది మనకు మార్క్ అనమాట. సో, 10 to 15 డేస్‌లో మీకు కంపల్సరీ యాక్చువల్‌గా 3, 4 డేస్ అన్నది చెప్తారు. బట్ బెటర్ గ్లో కావాలి. అంటే మనలో మార్పు మనమే చూసుకోవాలి అనుకున్నప్పుడు సో, అట్‌లీస్ట్ మనకు 15 డేస్ అనేది టైం పడుతుంది.
అంటే ఇప్పుడు మనకు బయట చాలా బ్రాండ్స్ ఉన్నాయండి.
హ్మ్.
సో దాంతో పాటు పోల్చుకుంటే ఇప్పుడు కాస్ట్ అన్నది జనాలు చాలా చూస్తారు.
యెస్.
సో ఇది దీని కాస్ట్ ఎలా ఉంటుంది అందుబాటులో ఉండడానికి ప్రజలందరికీ?
యాహ్! కాస్ట్ గురించి అంత భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. మనం రెగ్యులర్‌గా బయట ఏదైనా కొనుక్కోవాలి ప్రొడక్ట్స్ అనుకుంటే ఈజీగా 500 to 1000 అనేది కామన్ థింగ్ మార్క్ అనమాట. సో, ఇది కూడా అదే కాస్ట్‌లో ఉంటుంది. సో, 500 to 1000 లోపే ఉంటుంది.
ఓకే.
సో, అందరికీ అవైలబుల్ అయ్యే రేట్ అనమాట. సో, అంత హెవీ కూడా కాదు, కొనలేము అన్నంత కూడా కాదు. So, లో బడ్జెట్ అండ్ ఆల్సో మంచి ప్రొడక్ట్.
ఇప్పుడు ఈ హవీ క్రీమ్ ఉంది కదండి, బయట కొన్ని క్రీమ్స్ స్టిక్కీగా ఉంటాయి, మరి ఇది ఎలా ఉంటుంది అప్లై చేయగానే ఫేస్ మీద?
యాహ్! మనకిదొచ్చేసి లిక్విడ్ టైప్ అనమాట. మనకు లైక్ రెగ్యులర్ మాయిశ్చరైజేషన్ మనం యూజ్ చేస్తాం కదా!
సో, ఆ టైప్‌లోనే ఉంటుంది. మనకి థిక్‌గా ఉండదు. చాలా లైట్‌గా ఉంటుంది. లైక్ మనం ఫేస్‌కి ఆయిల్ టైప్‌లో అనమాట. అప్లై చేయగానే చాలా లైట్‌గా ఉంటుంది.
ఓకే.
లిటిల్ బిట్ తీసుకుంటే చాలు, హెవీగా కూడా అవసరం లేదు. సో, నైట్ అంతా మామూలుగా మనం ఫెయిర్ అండ్ లవ్లీ అలా ఎలా యూజ్ చేస్తామో అలా రబ్ చేసుకొని పడుకొని మార్నింగ్ అవర్స్ ఫేస్ వాష్ చేసుకుంటే సరిపోతుంది.
ఓకే. ఓకే. మరి ఇది ఎవ్రీ స్కిన్ టైప్‌కి పడుతుందంటారా?
యాహ్! ఎవ్రీవన్. ఎందుకంటే మీరు అందులో చూడొచ్చు, ఎస్పెషల్ అందులో కుకుంబర్ యాడ్ అయ్యింది. సో, కుకుంబర్ మనం రెగ్యులర్‌గా కూడా dark circles and over heat తీసేయటానికి మనం ఐస్ మీద పెడుతూ ఉంటాము. సో, ఆ టైప్‌లో ఎస్పెషల్లీ అందులో కుకుంబర్ యాడ్ అయ్యి ఉంది కాబట్టి కూలింగ్ అనమాట.
యెస్.
సో, కుకుంబర్ అనేది అందరి ఫేసెస్‌కి, అందరి బాడీస్‌కి సెట్ అవుతుంది. సో, మనకిందులో కెమికల్స్ కూడా యాడ్ అవ్వలేదు.
ఓకే.
నేచురల్‌గా చేసింది కాబట్టి ప్రతి ఒక్కరు వాడొచ్చనమాట.
ఓకే. అంటే బయట చాలా క్రీమ్స్‌లో అంటే కెమికల్స్ అనేది యూజ్ చేస్తారనమాట.
యాహ్!
సో ఫేస్ మీద దద్దుర్లు లాగా రావడం ఇలా జరుగుతుంది చాలా స్కిన్ టైప్స్‌కి.
యాహ్! యాహ్! అంటే అందులో కెమికల్స్ హెవీగా యూజ్ చేయటం వల్ల మనకు ఆ ఫేస్ మీద రియాక్షన్ అనేది చూపిస్తుంది.
సో దీనివల్ల
సో, మనకిందులో వచ్చేసి నేచురల్ కాబట్టి ఫేస్ మీద ఎలాంటి రియాక్షన్స్ ఉండవు.
ఓకే.
ఈవెన్ మీరు మనకు ఏదైనా ప్రొడక్ట్ పడకపోతే ఫేస్‌కి వితిన్ 1 are 2 అవర్స్‌లో కూడా మనకు రిజల్ట్స్ కొన్ని ప్రొడక్ట్స్‌లో తెలుస్తూ ఉంటాయన్నమాట. అంటే హెవీ కెమికల్స్ వల్ల. సో, 1 are twice పెట్టినప్పుడు మనకు ఆ రిజల్ట్ అనేది తెలుస్తుంది.
ఓకే.
సో, మీరు ఇది 15 డేస్ అవసరం లేదు. జస్ట్ 2-3 డేస్ వాడి చూడండి. మీకు డిఫరెన్స్ అనేది మీ ఫేస్‌లో మీకు తెలుస్తుంది ఖచ్చితంగా.
అంటే ఇది ఏ ఏజ్ గ్రూప్స్ వాళ్ళు వాడొచ్చు? లైక్ చిన్న పిల్లలకి అలా అప్లై చేయొచ్చా?
యాహ్! ఎవ్రీవన్. అంటే ఈ ఏజ్ అనేది మనం ఇంకా ఏం లేదు కదా!
ఓకే.
సో, ఈ జనరేషన్‌లో చూసుకుంటే చిన్న క్లాస్ పిల్లల నుంచి కూడా మేము బాగుండాలి, అందంగా కనిపించాలనేది ఆ ఫేస్‌కి అంటే బాడీకి సంబంధించి కానీ, హెయిర్‌కి సంబంధించి కానీ చాలా కేర్ తీసుకుంటున్నారు. సో, మనకు మెయిన్‌గా కనిపించేది ఫేస్ కాబట్టి చాలా కేరింగ్‌గానే ఉంటున్నారు కాబట్టి సో, ఆల్ ఏజ్ గ్రూప్ వాళ్ళు వాడుకోవచ్చు. ఈ ఏజ్ అన్నది లిమిట్ అయితే ఏం లేదు.
ఓకే. ఇప్పుడు ఇది మనకి ఫేస్ వాష్ ఉంది అండ్ సీరమ్, night cream అని చెప్తున్నారు.
యాహ్!
సో ఏ ఏ టైంలో వాడచ్చు? Like first face wash use చేయాలా? లేకపోతే ఈ క్రీమ్ అన్నది అప్లై చేసుకోవాలా?
లేదు. ఫేస్ వాష్ కాదు. మనకు ఫస్ట్ వచ్చేసి night cream ఉంది కదా! హవీది. So, first night cream use చేసి నైట్ అంతా మనం నిద్రపోతాం కదా! ఎర్లీ అవర్స్‌లో మనకు ఫేస్ వాష్ అనేది యూజ్ చేయాలి. So, Night compulsory cream పెట్టాకే after that face wash అనమాట.
okay. ఓకే. అంటే ఇప్పుడు వ్రింకిల్స్ లాగా రావడం ఇదంతా తగ్గిపోద్ది అంటారు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు?
యాహ్! బ్లాక్ హెడ్స్ కానీ, వ్రింకిల్స్ కానీ ఎవ్రీథింగ్ సాల్వ్ అవుతుంది. సో, అందులో అయితే గ్యారంటీ కూడా ఉంది.
ఓకే.
మనకు ఆల్ టైప్స్ అంటే ఈవెన్ ఆల్సో ఇది మార్కెట్‌లో కూడా చాలా అవైలబుల్‌గానే ఉంది. సో, అందరూ ఎవ్రీవన్ యూజ్ చేసుకోవచ్చు. మీకు ఫేస్ మీద ఎలాంటి డాట్స్ ఉన్నా సరే కంపల్సరీ అవి రిమూవ్ అయిపోతాయి.
ఈ హెవీ ప్రోడక్ట్ అన్నది ఎలా తయారు చేస్తారు? ఇంగ్రీడియంట్స్ ఏంటి?
యాక్చువల్‌గా ఇందులో ఎస్పెషల్లీ వచ్చేసి మనకు కుకుంబర్ అండ్ ఫైటో న్యూట్రియంట్ అనేది ఆయిల్ ఉంటుంది. ఇదొచ్చేసి సౌత్ ఆఫ్రికాలో దొరుకుతుంది. సో, మనకు అక్కడ నుంచి ఎక్స్‌పోర్ట్ అవుతుంది.
ఓకే.
సో, ఇదనేది ఈ ఆయిల్ ప్లస్ కుకుంబర్ అనేది 2 కూడా మన ఫేస్ మీద చాలా గ్లోయింగ్‌ని గ్లోయింగ్ వచ్చేంత రిజల్ట్ మనకైతే ఇస్తుంది. సో గ్లో కానీ, బ్లాక్ హెడ్స్ కానీ, రింకిల్స్ కానీ, అండ్ ఫేస్ కూడా చూడగానే మనకు మంచి పీస్‌గా, చాలా ఫ్రెష్‌నెస్‌గా అనేది అనిపిస్తుంది.
ఓకే. ఫ్రెష్‌నెస్ అంటే.
సో మార్కెట్‌లో చాలా రీజనబుల్ ప్రైస్‌లోనే ఉంది. సో అందరికీ అవైలబుల్‌లో కూడా ఉంది.
ఓకే. దీని ఫ్రేగ్రెన్స్ ఎలా ఉంటుందండి?
చాలా ఫ్రెష్‌నెస్‌గా ఇంతకుముందు చెప్పినట్టుగా అంటే మిగతా ప్రొడక్ట్స్‌తో పోలిస్తే గనక ఇది మనకు చాలా బెటర్‌గా ఉంటదని చెప్పొచ్చు. ఎందుకంటే ఆల్రెడీ రిజల్ట్స్ చూసాము. ఆ రిజల్ట్స్ ఎవరైతే యూజ్ చేశారో సో వాళ్ళ నుంచి చాలా పాజిటివ్ టాక్ వచ్చింది. సో ఈ క్రీమ్ సజెస్ట్ చేసినందుకు చాలా మంది thanks చెప్పారు.
ఒకసారి నేను దీని ఫ్రేగ్రెన్స్ చూస్తాను.
యాహ్!
చాలా బాగుందండి.
ఓకే.
సో ఇప్పుడు మనకి హవి అన్న ప్రోడక్ట్ మార్కెట్లో అవైలబుల్గా ఉందా అండి?
యాహ్! అవైలబుల్‌గా ఉంది. సో స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నంబర్స్‌కి కాల్ చేసి ఆర్డర్ పెట్టేసుకుంటే ఖచ్చితంగా హోమ్ డెలివరీ అనేది ఉంటుందండి.
ఓకే.
సో అంటే ఇదొచ్చేసి ప్రెజెంట్ అన్నీ అంటే మార్కెట్‌లో ఉంది. బట్ మనకి ఎక్కువగా లేదనమాట ప్రొడక్టు. సో కాస్ట్ తక్కువే అయినా ప్రొడక్ట్‌కి డిమాండ్ ఎక్కువగా ఉంది. సో కాస్త తక్కువనే ఉంది అని చెప్పొచ్చు మార్కెట్‌లో. బట్ చాలా మందికి కొంతమందైతే కాల్స్ చేసి కూడా అంటున్నారు, మాకు ప్రొడక్ట్ దొరకట్లేదు అనేసి.
ఓకే.
సో ప్రెజెంట్ అయితే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నంబర్‌కి ఆర్డర్ పెడితే గనక ఖచ్చితంగా డెలివరీ అవుతుంది.
ఇప్పుడు ఈ క్రీమ్ గురించి చాలా మందికి తెలియదు అనమాట.
హ్మ్.
లైక్ ఇది నమ్మొచ్చా అని కొంచెం డౌట్తో ఉంటారు.
యాహ్!
సో దానికి మీరు ఏమని చెప్తారు?
యాహ్! ఇప్పుడు చాలామంది అంటే ఈ ప్రెజెంట్ జనరేషన్‌లో చూస్తే ఫేస్ మన బాడీ మీద మనకు అంటే ఒక అందంగా కనిపించాలనే ఫీలింగ్ ఎక్కువైపోయింది కాబట్టి, సో చాలా ప్రొడక్ట్స్ వాడుతున్నారు.
అవునండి.
ఇప్పుడు మనకు బయట మేకప్ కానివ్వండి, లేకపోతే వేరే ప్రొడక్ట్స్ కానివ్వండి, అంటే ఇది బాగుంటది. జస్ట్ మనకు రేటింగ్ కూడా 1, 2 ప్లస్‌లు ఇచ్చేస్తే వెంటనే వాడేస్తున్నారు. సో అది వాడే ప్లేస్‌లో దీన్ని మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి వన్స్. ఇప్పుడు ఏమైంది పోతే ఒక 500 పోతది. బట్ రిజల్ట్ వచ్చిందనుకో, మీరు ఇంకో 10 మందికి కూడా సజెస్ట్ చేయొచ్చు కదా! సో ఒక్కసారి మీరు దీన్ని వాడి చూడండి. సో ఖచ్చితంగా మీకు అయితే డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. ఆ డిఫరెన్స్ తెలిసాక మీరు ఈ ప్రొడక్ట్ ఎలా ఉంది, ఏంటి అనేది మీరు వేరే వాళ్ళకి కూడా సజెస్ట్ చేయొచ్చు.
ఓకే.
సో నేనైతే ఒక హోప్‌నైతే క్రియేట్ చేస్తున్నాను.
ఓకే.
ఎందుకంటే చాలా మందికి మేము సజెస్ట్ చేసాము, చాలా మంది వాడారు. చాలా బాగుందనే చెప్పారు కాబట్టి, అంతమంది అలా చెప్పారు కాబట్టి ఆ హోప్‌తోనే నేను మీ ముందుకొచ్చాను.
ఈ మార్కెటింగ్, ఈ హవికి సంబంధించిన ప్రోడక్ట్ సేల్స్ అనేది ఎలా ఉంది ఇప్పుడు బయట?
యాహ్! చాలా బావుందండి ప్రెజెంట్ అయితే. సో చాలా మంది కాల్స్ కానీ, మెయిల్స్ కానీ చాలా మంది చేస్తున్నారు. చాలా మందికి ప్రొడక్ట్ కావాలని అడుగుతున్నారు. సో మీరు గనక చూస్తే ప్రొడక్ట్‌కి సంబంధించి చాలా కామెంట్స్ కూడా వస్తున్నాయి. యూజ్ చేసిన వాళ్ళు చాలా పాజిటివ్‌గా పెడుతున్నారు. అండ్ వీడియోస్ చూసిన వాళ్ళు కావాలి అంటే ఎలా ఆర్డర్ చేయాలి అన్నట్లుగా కూడా చాలా మంది క్వెషన్స్ రైజ్ చేస్తున్నారు. సో కావాలి అన్నట్లుగానే ఉంది కానీ, సో ప్రొడక్ట్ బాగాలేదు, వద్దు అన్నదైతే ఎక్కడ కనిపించట్లేదు.
Okay. Thank you so much అండి, ఇలాంటి గొప్ప ప్రోడక్ట్ని మనకి తీసుకొచ్చినందుకు. అండ్ సో ఇది వ్యూవర్స్, ఈ ప్రోడక్ట్ యూస్ చేయడం వల్ల చాలా మంచి బెనిఫిట్స్ అన్నది ఉన్నాయి.
Thank you అండి.
సో మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తుంది. Until that keep watch Cube TV.